ఆ, ఓకే, జై గురుదేవ్. ఆ, మూడవ trip Rameswaram special యాత్రల భక్త బృందం. మరి వారి యాత్ర ఎలా కొనసాగుతుందో వారి మాటల్లో ఒక మాటలో విందాం. చెప్పండి అమ్మా, మీ పేరు చెప్పండి.
నా పేరు భవానీ అండి. చాలా బాగుందండి.
మీరు చెప్పండి అమ్మా.
నా పేరు రాణినండి, హైదరాబాద్ నుంచి వచ్చాను. నా కన్నుల పండగగా అయిపోయింది దర్శనాలు.
మీరు చెప్పండి అమ్మా.
తెలియని కూడా గురువుగారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
నా పేరు నా పేరు సావిత్రి అండి. నేను సూర్యాపేట నుంచి వచ్చాను.
ఉమ్.
స్ఫటికలింగ దర్శనం చాలా అద్భుతంగా ఉంది.
రామేశ్వరంలో స్ఫటికలింగ దర్శనం మీకు చాలా అద్భుతం అనిపించింది.
అది చాలా అద్భుతంగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు ఏ ఊర్లో ఉన్నారు?
నా పేరు భాగ్యలక్ష్మి, హైదరాబాద్ నుంచి వచ్చినాం. ఇప్పుడు జంబుకేశ్వరం, చిదంబరం.
ఇప్పుడు చిదంబరంలో ఉన్నాము. మీరు చెప్పండి అమ్మా, ఎలా ఉంది?
చిదంబరం
బాగుందండి.
మీరు చెప్పండి, మీ పేరు?
బాగుందండి, ఫుల్ ఎంజాయ్ చేసినాం. నా పేరు మాధురి, హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాం.
నా పేరు సుజన, సూర్యాపేట నుంచి వచ్చాను. బాగున్నాయి యాత్రలు, చాలా బాగున్నాయి అన్ని యాత్రలు.
ఎక్సలెంట్ అమ్మా. మీరు చెప్పండి అమ్మా.
నా పేరు పద్మ, హైదరాబాద్ నుంచి వచ్చినాం. బాగుంది.
ఓకే అమ్మా, మీరు చెప్పండి అమ్మా.
నా పేరు లక్ష్మి అండి. గురువుగారి ఇంటి ఎదురుగానే ఉంటామండి.
<laughs>
హ్యాపీగా వచ్చినాము, హ్యాపీగా ఉందండి. నా పేరు లక్ష్మి అండి.
ఎక్సలెంట్.
అందరి దేవుళ్ళ దర్శనాలు మంచిగా జరిగాయి.
అన్ని చోట్ల దర్శనాలు బాగా జరిగాయి అంటారు ముఖ్యంగా.
నా పేరు బిందు అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. అనుకోని గుళ్ళ దర్శనాలన్నీ చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఏ జన్మలో అదృష్టమో నా ఫ్రెండ్ వల్ల, గురూజీ వల్ల ఇది సాధ్యమైంది.
ఎక్సలెంట్. మీరు చెప్పండి అమ్మా.
శ్రీదేవి, మియాపూర్ నుంచి వస్తున్నామండి. ఫస్ట్ విఘ్నాలు లేకుండా కాణిపాకం నుంచి స్టార్ట్ చేశాము. తర్వాత రామేశ్వరం స్ఫటికలింగ దర్శనం ఈ జన్మకి చాలా సంతోషంగా అనిపించింది. ఆ ఆంజనేయ స్వామి తీసుకొచ్చిన స్ఫటికలింగం చూడటం అన్నది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. సీతాదేవి ప్రతిష్ఠించిన లింగం చూడటం ఇంకా అదృష్టంగా ఉంది. ఒక ట్రిప్పులోనే పంచలింగాలలో మూడు లింగాలు చూసే అదృష్టం కలిగింది. ఆకాశలింగము, మనం అరుణాచలంలో అగ్నిలింగము, నెక్స్ట్ జంబుకేశ్వరంలో ఉన్న జలలింగము, మూడు లింగాలు చూడటము చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
చిదంబరంలో జలలింగం.
ఒక ట్రిప్పులో ఒక రో రెండు రోజుల్లో మూడు లింగాల దర్శనం అన్నది చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
ఎక్స్ ఎక్సలెంట్. మీరు చెప్పండి అమ్మా, వర్షాలు ఉన్నాయి కదా మనం వెళ్ళేటప్పుడు, ఇప్పుడు ఎట్లా ఉంది ఇక్కడ?
ఇక్కడ ఏం లేదండి, మంచిగా ఉంది. మేము హ్యాపీ జర్నీ మాది.
ఉమ్.
మేము ఓల్డ్ సిటీ నుంచి వచ్చాను. నా పేరు గోదావరి. మాకు రామేశ్వర దర్శనం చాలా బాగా అయింది. స్ఫటిక దర్శనము, నిజ దర్శనం మంచిగా అయింది.
ఉమ్. మీరు చెప్పండి అమ్మా.
హైదరాబాదు వెంకటలక్ష్మి.
ఉమ్.
యాత్రను బాగా బాగా చూసాం, చాలా సంతోషంగా ఉంది.
ఎక్సలెంట్, ఎక్సలెంట్, ఎక్సలెంట్ తల్లి. మీరు చెప్పండి అమ్మా చంద్రకళ, నువ్వేం చెప్పావా?
నేనేం చెప్పను.